ఎడారిలో సెలయేర్లు జనవరి ఇరవై ఐదు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తనలు ఇరవై మూడు నాలుగు. మా నాన్నగారిది ఓ పల్లెటూరు. ఆ ఊళ్ళో మా ఇంట్లో ఓ చిన్న అల్మరా ఉంది. దానిలో తరతరాలుగా మా పూర్వీకులు వాడిన చేతికర్రలు భద్రంగా ఉన్నాయి. సెలవులకి ఆ ఊరు వెళ్ళి ఆ ఇంట్లో ఉంటూ ఉంటాము. అక్కడుండేటప్పుడు నేను మా నాన్నగారు షికారుకి వెళ్తూ ఆ అల్మరా దగ్గరికి వెళ్ళి మాకు నచ్చిన కర్ర పట్టుకొని బయటికి వెళ్ళేవాళ్ళం. ఈ సందర్భంలో దుడ్డుకర్ర గురించిన వాక్యం నాకు గుర్తుకు వచ్చేది. యుద్ధం జరిగే రోజుల్లో బిక్కుబిక్కుమంటూ ఉన్నప్పుడు, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందోనని భయపడుతూ ఉన్నప్పుడు ఈ వాక్యం నాకు దుడ్డుకర్రలాగా ఆదరించేది. చెడు వర్తమానమునకు అతడు భయపడడు, అతని హృదయము దేవుని నమ్ముకొని స్థిరముగా ఉన్నది అనే వాక్యం. మా కుమారుణ్ణి యుద్ధం పొట్టన పెట్టుకున్నప్పుడు మా హృదయం పగిలిపోయింది. వాక్యంలో మా ఆదరణకి మరో దుడ్డుకర్ర దొరికింది. అదేంటంటే, రాత్రంతయు విలాపముండెను, ఉదయముతో పాటు ఆనందము వచ్చెను అనే వాక్యం. నా ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు సంవత్సరం పాటు ఇంటికి దూరంగా ఉండవలసి వచ్చింది. తిరిగి ఇంటికి వెళ్ళి నా పని మొదలు పెట్టవచ్చో లేదో తెలియని పరిస్థితి. నాతో పాటు ఓ దుడ్డుకర్రని తీసుకువెళ్ళాను. అది నన్నెప్పుడూ ఆదరించక మానలేదు. అదేంటంటే, నా పక్షముగా ఆయన చేయు ఆలోచనలు ఆయనకు తెలియును, అవి మేలుకే గాని కీడు చేయనవి కావు అనే వాక్యం. ప్రమాదం లేక అనుమానం అలుముకున్న సమయంలో, సమస్య మానవ జ్ఞానానికి అందకుండా పోయిన వేళలో ఈ దుడ్డుకర్ర సహాయంతో ముందుకు సాగిపోవడం నాకు తేలికైంది. ఊరకుండుట యందే వారికి బలము కలదు. అత్యవసర పరిస్థితుల్లో స్థిమితంగా ఆలోచించడానికి సమయం లేనప్పుడు ఈ దుడ్డుకర్ర ఆదుకునేది తొందరపడని నిరీక్షణ గలవాణ్ణి అనే వాక్యం. మార్టిన్ లూథర్ భార్య ఒకసారి ఇలా అంది, దేవుడు నా బ్రతుకులో కొన్ని కష్టాలు తీసుకురాకపోయినట్టయితే పలానా కీర్తనలో పలానా విషయాలున్నాయని, ఆత్మ పలానా రీతిలో పనిచేస్తుందని నాకెప్పటికీ తెలిసేది కాదు. క్రైస్తవుల బాధ్యతలేమిటో ఎప్పటికీ అర్థమయ్యేది కాదు. దేవుని దండం చిన్నపిల్లవాడిని శిక్షించే ఉపాధ్యాయుడి బెత్తం లాంటిది. అది ఆ పిల్లవాడికి అక్షరాలు నేర్పిస్తుంది. దేవుడు అలానే తన దండంతో మామూలు పరిస్థితుల్లో మనం నేర్చుకోలేని యోగ్యమైన పాఠాలను నేర్పుతాడు. దేవుడెప్పుడూ తన దండంతో పాటు దుడ్డుకర్రని కూడా పంపుతాడు. నీ పాదరక్షలు ఇనుపవియు ఇత్తడివియునై ఉండును, నీవు బ్రతుకు దినములలో నీకు బలము కలుగును. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. రాతి బండలున్న దారిగుండా పంపేటప్పుడు తప్పకుండా ఇనుప చెప్పులు ఇస్తాడని నిస్సందేహముగా నమ్ముదాం. మనకి సరైన పరికరాలు ఇవ్వకుండా మనల్ని ఏ ప్రయాణానికి పంపడు ఆయన. ఆమెన్.